టీటీడీని ప్రయోగశాలగా మార్చకండని దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాల సంరక్షణకు పదవీ విరమణ చేసిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే నోటిఫికేషన్ పై పునర్పరిశీలన చేయాలని భారతీయ జనతా పార్టీ నేత నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రపంచ ప్రఖ్యాత గాంధ్రా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న స్థాయి ఉద్యోగం దొరకడం పూర్వ జన్మ శుకృతంగా భావిస్తారండి. ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరుద్యోగ అంతా కూడా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి టీటీడీ వైపు ఎదురు చూస్తున్నారు టీటీడీలో ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పని ఇలాంటి సందర్భంలో టీటీడీలో ఇటీవల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల సంరక్షణ కోసం ఏదైతే టీటీడీ దేవాలయాలు ఉన్నాయో అక్కడ ఒక అధికారిని పెట్టాలని చెప్పని ఎవరైతే టీటీడీలో పదవీ విరమణ చేస్తుంటారో వాళ్ళని మళ్ళా మేము అవకాశం కల్పిస్తాము అని చెప్పని ఒక నోటిఫికేషన్ ఇవ్వడంతో ఈరోజు నిరుద్యోగ యువతంతా కూడా నిరుత్సాహపడిపోయారు అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు దయచేసి సహృదయంతో టీటీడీ ఉన్నతాధికారులు దీన్ని పరిశీలించాలి ఎందుకంటే ఈరోజు పదోన్నతులు లేకుండా కోర్టులో జరుగుతున్నటువంటి కేసులని ఊచిగా చూపించి గత ప్రభుత్వము ఆ ఎవరైతే అర్హత కలిగి పదోన్నతులు రావాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కల్పించలేదండి దానితో ఈరోజు ఉన్నతాధికారుల పోస్టులన్నీ కూడా పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నారు కొత్తగా నియామకాలు చేపట్టడం లేదు దీని కారణంగా ఎవరైతే పదోన్నత రావాలో వాళ్ళు నష్టపోతున్నారు కాబట్టి దయచేసి టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ సభ్యులు ఒక కమిటీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పదోన్నతుల విషయంలో టీటీడీలో న్యాయం జరిగేలా అందరికీ మీరు వెంటనే పని ప్రారంభించాలని చెప్పి కోరుతున్నారండి అదేవిధంగా రెండవ అంశం స్విమ్స్కి సంబంధించి ఈరోజు స్విమ్స్లో అనేక సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలకి అన్ని శాఖలలో పనిచేస్తున్నారండి వాళ్ళు ఏ రోజైనా మనం పర్మినెంట్ కాబోతామా లేదా ఖచ్చితంగా మన పదోన్నతి వస్తుంది జీతాలు పెంచుతారని చెప్పని ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళను కూడా నిరాశ నిరాశపరిచే పరిస్థితి వస్తుంది ఈరోజు స్విమ్స్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చారు ఆ నోటిఫికేషన్ ప్రకారం ఇతర విభాగాల్లో పనిచేస్తున్నటువంటి నాన్ మెడికల్ అభ్యర్థులకు కూడా అవకాశం కల్పించే విధంగా సెంట్రల్ పే కమిషన్ ప్రకారం జీతాలు కల్పించి నోటిఫికేషన్ అందు మార్పులు చేసి పత్రికల్లో వస్తున్న విమర్శలకు సమాధానం చెప్పాలని చెప్పని నేను టిటిడి యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ప్రస్తుతం స్విమ్స్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కారణంగా అక్కడ పనిచేసినటువంటి అనేక సంవత్సరాలుగా పనిచేసినటువంటి వారికి భావం వచ్చేసిందండి అంతేకాక స్విమ్స్లో పదహైదు ఇరవై సంవత్సరాలుగా అడహాట్లో పనిచేస్తున్నారండి నాన్ మెడికల్ ఉద్యోగస్తులు ఇది వరకు స్టాఫ్ నర్సులతో మిగిలిన వారి సర్వీసులను రెగ్యులరైజ్ చేసి వారికి తగిన న్యాయం చేయడానికి టీటీడీ ధర్మకర్తల మండలి ప్రత్యేకమైనటువంటి సర్వ చూపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు ఇదే విషయంలో ఐవి సుబ్బారావు గారు ఆ రోజు ఒక ఐఏఎస్ కమిటీ వేసి కూడా ఒక నివేదిక ఇచ్చారు ఆ నివేదిక అధికారులకు తెలుసు దాన్ని కూడా పరిశీలించండి అని చెప్పని కోరుకుంటున్నారు ఎందుకంటే వయసు ఛా ఇక్కడ దాదాపు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా సిమ్స్ లో పనిచేస్తున్నారు వాళ్ళు ఈ రోజు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే కూడా అక్కడికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేవు వాళ్ళ ఇంకా జీవితాంతం స్విమ్స్లో పనిచేయాల్సిందే దయచేసి వాళ్ళ అర్హతను బట్టి సీనియారిటీని బట్టి స్విమ్స్లో వెంటనే పదోన్నతులు కల్పించి జీతాలు పెంచాలని చెప్పని నేను టీటీడీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే టీటీడీకి సంబంధించి ప్రధాన గణాంకాధికారి అదేవిధంగా ఈ సర్వీస్ మ్యాటర్స్ చూసే అధికారి స్విమ్స్లో ఒక కీలక విభాగాధిపతి వీళ్ళ ముగ్గురు కూడా త్రిమూర్తుల్లాగా రోజు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అండి టిటిడి లో ఉద్యోగ లో ఉద్యోగస్తుల జీవితాలతో చెలగాట మాడుతున్నారు దీని కారణంగా ఎన్డీఏ చెడ్డ కూ అపకీర్తి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి టిటిడి ఈవో గారు అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఐఏఎస్ అధికారి వారు సహృదయంతో అడిషనల్ ఈవో గారు తిరుపతి జేఈఓ గారు టీటీడీ చైర్మన్ గారు మీరు నలుగురు టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో అత్యవసర సమస్యగా ఈ స్విమ్స్ని లో ఉద్యోగస్తుల సమస్యని అదేవిధంగా టీటీడీ ఉద్యోగస్తుల పదోన్నతుల విషయంలో సుదీర్ఘంగా చర్చించి శాశ్వత పరిష్కారం చూపి ఈరోజు టీటీడీ ఉద్యోగస్తుల సిమ్స్ ఉద్యోగస్తుల మన్ననలు పొందాలని చెప్పని మనస్ఫూర్తిగా నేను ఒక ఎన్డీఏ కూటమి బీజేపీ నాయకుడిగా స్థానికుడిగా ఈరోజు అధికారులకి ధర్మకత్వ మండలి చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం